Hi everyone, welcome to my channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? ఈ వీడియోలో అయితే నేను నా పొద్దున్నుంచి మధ్యాహ్నం వరకు నా డైలీ రొటీన్ లైఫ్ ఎట్లా ఉంటుందో అనేది షేర్ చేస్తున్నానండి. ఇదైతే పొద్దున్నే పిల్లలకి బిర్యానీ చేద్దామని ఇలా కట్ చేసుకొని అన్నీ ప్రిపేర్ చేసుకొని అయితే పెట్టాను. ఈ రెసిపీ అయితే నేను షేర్ చేయలేదు, ఎందుకంటే వెజిటబుల్ బిర్యానీ అంటే అందరికీ తెలిసే ఉంటుంది కదా, సింపుల్ బిర్యానీ కదా, అందుకని నేను పెద్దగా అయితే ఏమీ షేర్ చేయలేదండి. పొద్దున్న అయితే ఇట్లా ఇవన్నీ కట్ చేసేసుకొని ఇంకా కుక్కర్లో అయితే వేసేసాను. వాళ్ళు ఎప్పటి నుంచో బిర్యానీ అంటున్నారు, అందుకని స్కూల్కి లంచ్ బాక్స్ అండి. అండ్ దీని నెక్స్ట్ ఏంటంటే టిఫిన్ అండి. అది ఏంటంటే క్యారెట్ పరాటా చేద్దామని అనుకున్నాను. వాళ్ళు అడుగుతున్నారు, పిల్లలు అడుగుతున్నారు. పిల్లలకి కావాల్సింది చేసి పెడితే మనకి అదొక సాటిస్ఫికేషన్ కదా, చాలా ఆనందంగా అనిపిస్తుంది. సరే మనం చేసింది వాళ్ళకి నచ్చింది కదా అనేసి. ఈ రెసిపీ కోసం అయితే మనం ఒక 2 కప్స్ గోధుమ పిండి తీసుకుంటే 1.5 కప్పు క్యారెట్ తీసుకోవాలి. దాని నెక్స్ట్ కొంచెం ఆనియన్, చిన్నగా చాప్ చేసిన ఆనియన్, కొత్తిమీర, ఆయిల్, కొద్దిగా సాల్ట్, దాని నెక్స్ట్ కొద్దిగా చిటికడంత పసుపు, మళ్ళీ ఒక స్పూన్ అంటే కారానికి సరిపోయినంతగా మన పిల్లలు ఎంత తింటారో అంత కొంచెం కారం, దాని తర్వాత కొంచెం ధనియా పౌడర్ వేసి 1 స్పూను ఆయిల్ వేసేసి నీట్గా దాన్ని అయితే మిక్స్ చేసేస్తామండి. ఫస్ట్ నీట్గా కలిపేసుకోవాలి, ఎందుకంటే క్యారెట్లో ఆల్రెడీ వాటర్ కంటెంట్ ఉంటుంది కనుక ఫస్ట్ వాటర్ వేయొద్దు. ఆ ఆనియన్ క్యారెట్లో వాటర్ ఉంటుంది కనుక ఫస్ట్ అయితే హ్యాండ్తో నీట్గా కలిపేయాలి. ఇక్కడ వీడియో నేను స్టాండ్కి పెట్టలేదని జస్ట్ స్పూన్తో కలిపినట్టుగా మీకు అలా చూపిస్తూ ఉన్నాను నేను. దాని నెక్స్ట్ కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని చపాతీ పిండిలా కలుపుకోవాలండి. ఇది గట్టిగా కలుపుకోవాలండి, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే కాసేపు అయ్యేసరికి కలిపిన కాసేపటికి కొంచెం వాటర్ అనేది వచ్చేస్తుంది, ఎందుకంటే క్యారెట్ ఆనియన్ కదా, అందుకనే కొంచెం గట్టిగా కలుపుకోవాలి. అండ్ యాజ్ it is అండి. దీని తర్వాత మనం చపాతీ ఎలా చేస్తామో అలానే చేస్తాము దీన్ని. అండ్ ఏంటంటే దీన్ని ఆయిల్తో కాకుండా గీతో అయినా బటర్తో అయినా తింటే ఇంకా కొంచెం టేస్ట్ ఇంకా బాగుంటుందండి. బట్ నేనైతే ఆయిల్తోనే చేసేసానులేండి. అండ్ దీనికి కాంబినేషన్గా మనం పెరుగులో కొంచెం ఆనియన్స్, కచంబర్ అంటాం కదా, అట్లా దాంతోనైనా తినొచ్చు. లేకుండే వేడి వేడి నెయ్యి వేసి చేస్తాం కదా, వేడి వేడి పొరాటాని రోల్ చేసి కూడా తినొచ్చు. అది కూడా కాదంటే ఏదైనా పిక్కలతో అయినా తినొచ్చు, మనకు నచ్చిన దాంతో తినొచ్చు. ఏది లేదు అని అంటే ఉత్తిది కూడా తినొచ్చండి. అండ్ ఈ సీజన్లో క్యారెట్ అయితే కిలోనే 40, ఓన్లీ 40 రూపీసేనండి. ఒకప్పుడైతే కిలో ఈ సీజన్ దాటేస్తే క్యారెట్ కిలో 120, 140 అట్లా కూడా అమ్ముతున్నారు. సో సీజన్లో వచ్చేటప్పుడు ఆ వెజిటేబుల్స్ పిల్లలకు పెడితే మంచిది కదా. కొంచెం శ్రమే కానీ పిల్లల కోసం తప్పదు కదండి. వాళ్ళు హెల్తీగా ఉంటే మనకు అది 1000 ఏనుగుల బలం అసలు, అంతే కదా. మీరు కూడా అట్లానే ఆలోచిస్తారు కదా. సో అందుకనైతే పిల్లలకైతే నేను ఇట్లా క్యారెట్ పొరాటా చేసేసి దీంతో అయితే కలుపుకోవడానికి ఏం నేను నంచుకోవడానికి ఏమి ఇవ్వకుండా అలా వేడివేడిగా పెట్టేశాను. పక్కన ఒక జాంకాయ అయితే పెట్టాను. ఇవి కూడా ప్రెజెంట్ చాలా మంచిగా వస్తున్నాయండి. సీజన్ వైజ్ తీసుకుంటే టేస్టీగా ఉంటాయి, తక్కువ కాస్ట్ ఉంటాయి అండ్ మనకు అవి ప్యూర్గా వస్తాయండి. లేకంటే కొన్ని కెమికల్స్ వేసేసి వస్తాయండి అన్ సీజన్లో తీసుకుంటే. సో ఇలా బ్రేక్ఫాస్ట్కి అయితే పిల్లలకి క్యారెట్ పొరాటాను ఒక జామకాయ అయితే పెట్టేసి పంపించాను. ఇంకా వాళ్ళకి ఇంకా పంపేయలేదు, టిఫిన్ అయితే పెట్టాను. అండ్ నాకు మా వారి కోసం ఇట్లా మిల్లెట్స్ కలుపుకుంటున్నానండి. ఒక గ్లాస్ వాటర్కి 1 స్పూన్ పౌడర్ వేస్తానండి, ఆ మిల్లెట్ పౌడర్. అది సరిపోతుంది, లిక్విడ్ లాగా వస్తుంది. 1 స్పూన్ కన్నా ఎక్కువ వేస్తే ఏమవుతుందంటే థిక్గా అయిపోతుంది, అది మిల్లెట్స్ తినే ఫీల్ రావట్లేదు. అండ్ మీరు నిజం చెప్తున్నాను, ఇది 1 గ్లాస్ తాగితే చాలు పొట్టంతా ఫుల్ అయిపోతుంది. ఇంకా ఆకలి అయితే వేయట్లేదండి, నాకు తెలిసి కొంచెం హెవీగా అనిపించేస్తుంది అనమాట. మనకి ఇంకా అంటే ఆకలి లేకుండా ఉండాలి అని అంటే థిక్గా తాగితే మనకి ఇంకా ఆకలి కూడా వేయదండి. పొద్దున్న 1 గ్లాస్ లేకుంటే 2 గ్లాసెస్ తీసుకుంటే సరిపోతుంది. మా వారికి నేనైతే ఇట్లా ప్రిపేర్ చేసి పెడుతున్నాను. పిల్లలు తాగితే కొంచెం బెల్లం వేస్తాను, మా ఇద్దరికైతే మాత్రం జస్ట్ లైట్గా సాల్ట్ వేసైతే బాయిల్ చేసేస్తాను. ఈ మాత్రం థిక్నెస్ వచ్చేటప్పుడైతే దింపి పక్కన పెట్టేస్తానండి. మా వారు ఆఫీస్కి వెళ్ళిన ఒక 1 అవర్ ముందే ఏదో గ్లాస్ తీసుకుంటారు. సో టిఫిన్ అయిపోయింది, ఆ మిల్లెట్స్ది జావ్ అంటారు కదా అది కూడా అయిపోయింది. పక్కన పెట్టేశాక ఇంకా బిర్యానీ ఓపెన్ చేశాను, ఇది అయిపోయింది. పిల్లలకి స్కూల్లో బిర్యానీ పెట్టేటప్పుడు ఈ మిరపకాయలు, కరియాపత్తి, ఆ స్పైసెస్ అన్నీ అయితే నేను తీసి పక్కన పెట్టేస్తానండి. ఎందుకంటే వాళ్ళు ఇబ్బంది పెడతారు కదా, బాక్స్ ఫుల్గా పెడతాం కనుక ఆ మిరపకాయలు ఇవన్నీ తీయడం వాళ్ళు ఇబ్బంది పడతారనేసి నేను పిల్లలకి పెట్టేటప్పుడైతే తీసేస్తాను. మా అమ్మాయికి మర్చిపోయినా సరే మా అబ్బాయికి అయితే మాత్రం కంపల్సరీగా తీసేస్తానండి, లేకుంటే వాడు పాపం ఇబ్బంది పడతాడు. వచ్చిన వెంటనే అంటాడు, అవన్నీ మిరపకాయలు ఉన్నాయమ్మా తినలేకపోయాను అని అంటాడు. సో ఇలా పిల్లలకైతే ఈరోజు మంచి హెల్తీ ఫుడ్ ప్రిపేర్ చేసి అయితే పెట్టేశాను. బట్ ఎవ్రీడే ఇలా చేస్తానని కాదండి, ఏమీ లేనప్పుడు పెరుగన్నం పెట్టే పంపిస్తానండి. పిల్లలకి అలాగా కూడా అలవాటు చేయాలి, ఇలాగా కూడా అలవాటు చేయాలండి. రెండు విధాలుగా అలవాటు చేయాలి. ఎప్పుడూ ఇలాంటి ఫుడ్ తినమనే కాదు, లేనప్పుడు కొంచెం అడ్జస్ట్ అవ్వడం కూడా పిల్లలకి నేర్పేయాలండి. సో అలా వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళు వెళ్ళిపోయాక చూసారు కదా నా బయట ముగ్గు, చాక్ పీస్తో పెడితే ఒక లైన్ మీద 10 సార్లు గీస్తే అలా కనిపిస్తుందండి, లేకుంటే అస్సలు కనిపించదు. అందుకే నేను రెడ్ మట్టి వేసి దాని మీద ముగ్గు పెడతా ఉంటాను. సో బయట క్లీన్ చేసి అలా ముగ్గు పెట్టాక దేవుడి రూమ్ క్లీనింగ్ అండి. ఈ 5 డేస్ అయిపోయింది నేను ఈ రూమ్ ఓపెన్ చేయక. నేను యాక్చువల్గా డేట్ అయిన తర్వాత 5 డేస్ కంప్లీట్ అయిపోయాక 6th డేకి ఓపెన్ చేసి హెడ్ బాత్ చేసుకొని ఇల్లంతా క్లీన్ చేసుకొని పసుపు నీళ్ళు చల్లేసుకొని బట్టలన్నీ వాష్ చేసేసి, అంటే నేను ముట్టినవన్నీ క్లీన్ చేసేసి అప్పుడు భగవాన్ దగ్గరికి అయితే వస్తాను. పిల్లల్ని కూడా రానివ్వనండి, ఎందుకంటే నాకు సైడ్కి ఉండడం అవ్వదు, పిల్లలు నన్ను ముట్టేస్తారు కనుక మళ్ళీ దేవుడి గదిలోకి రానివ్వను వాళ్ళకి. ఈ 5 డేస్ బంద్ చేసే ఉంచుతానండి. ఈవెన్ భగవాన్ డోర్ కూడా ముట్టొద్దు నాన్న, ముట్టకూడదు అని అయితే చెప్పేస్తాను. దాని తర్వాత 6th డేకి వచ్చి మొత్తం క్లీన్ చేస్తానండి. అంటే భగవాన్ బొట్టులు ఇవన్నీ తీయను, ఎందుకంటే ఎవ్రీ ఫెస్టివల్కి నేను క్లీన్ చేస్తాను, బొట్టులు తీసేసి ఫోటోలన్నీ క్లీన్ చేస్తాను కనుక మళ్ళీ ప్రతి నెల కూడా క్లీన్ చేయడం అంటే కష్టమేనండి. ఎందుకంటే ఇది 1 డే పని మొత్తం క్లీన్ చేయాలంటే. ఇంకా డీప్ క్లీన్కి వెళ్ళాలి అని అంటే పనులన్నీ మానేస్తే 1 డే క్లీన్ అవుతుంది. నార్మల్గా అయితే పనులన్నీ చేస్తూ 1 డే అవుతుంది. ఇలా క్లీన్ అయితే జస్ట్ ఒక 1 అవర్లో అయిపోతుందిలేండి. అందుకని ఇంక నేను ఓన్లీ ఆ ప్లాట్ఫామ్ అంతా క్లీన్ చేసేసి ఫొటోస్ అన్నీ కొంచెం తడి క్లాత్తో బొట్టులు తప్పించి తుడిచేసి పెట్టేశాను. మళ్ళీ అగైన్ పెట్టేశాను కొంచెం సింపుల్గా అవ్వాలని. ఎందుకంటే ఒక నెల ఆగితే మళ్ళీ ఉగాది వస్తుంది కదా, ఉగాదికి మళ్ళీ దేవుడి రూమ్ అంతా క్లీన్ చేయాలి కదండి. కొంచెం పనులు తప్పించుకోవడం అని కాదు కానీ అడ్జస్ట్మెంట్ అండి, అడ్జస్ట్ చేసుకోవడం. అన్నీ చేయడానికి మనకు కొంచెం ఓపిక కూడా ఉండాలి కదా, ఏ పని మానుకోలేం కనుక కొంచెం తగ్గించుకుంటూ ఉంటానండి. సో అలా మొత్తం క్లీన్ చేసేసాను, పసుపు నీళ్ళు వేసి క్లీన్ చేసేసి దేవుడి ఫోటోలు కూడా క్లీన్ చేసేసి ఇవన్నీ అయితే సర్దేసుకున్నాను. దేవుడి రూమ్లో ఇవన్నీ అయితే నేను పెట్టేసుకుంటానండి. అండ్ ఏంటంటే ఈరోజు యాక్చువల్గా అమావాస్య. నార్మల్గా అమావాస్య రోజు అందరు కూడా చాలా విధాలుగా పూజలు చేసుకుంటారండి. అంటే సాయంత్రం లక్ష్మీదేవి పూజ అని, అండ్ నిన్నైతే విష్ణుమూర్తి స్వామిది ప్రత్యేకమైన పూజ చేస్తారు ఈ మౌని అమావాస్య రోజు. నాకు అమావాస్య అని అంటే అత్త మామయ్యకి పెట్టుకోవడమే తెలుసండి. నేను ఒక లాస్ట్ 4 ఇయర్స్ నుంచి ఎవ్రీ అమావాస్యకి నేను మా అత్తయ్య గారికి మామయ్య గారికి వంటలు చేసి అయితే పెడతానండి. నాకు ఓపిక ఉంటే ఎక్కువ చేసి పెడతాను, లేదంటే అన్నం పప్పు పరమాన్నమైనా కంపల్సరీగా అయితే నేను పెడతానండి. ఇంకా నాకు అదొక అలవాట్లాగా అయిపోయింది. అండ్ నాకు ఎప్పుడు కూడా డేట్ వలన కూడా నాకు ఇబ్బంది ఉండదండి, ఆ టైంకి డేట్ కూడా క్లియర్ అయిపోతుంది. సో ఈ విధంగా నేను ఎవ్రీ మంత్ పెట్టుకుంటాను. అండ్ పిల్లలు వెళ్ళిపోయాక ఇల్లంతా క్లీన్ చేసుకొని ఇలా దేవుడి గది మొత్తం క్లీన్ చేసుకొని దీపం పెట్టేటప్పటికే నాకు 10 అయిపోయిందండి. కింద ఆ డోర్లు కూడా ముగ్గు పెట్టుకున్నాను, చాలా అందంగా అనిపించాయి నాకు చూస్తుంటే. లేకుండా డోర్ అంతా ప్లెయిన్గా అనిపించింది, ముగ్గు పెడితే కొంచెం ఇంకా అంటే నింపుగా అనిపించింది అనేది తడి చేసేసి చాక్ని తడి చేసేసి అయితే అట్లా పెట్టుకున్నాను. అండ్ ఇంకొక విషయం ఏంటంటే చాలామంది అడుగుతుంటారండి, సెకండ్ డే థర్డ్ డేకి వెళ్ళొచ్చా, ఫోర్త్ డేకి వెళ్ళొచ్చా, ఫిఫ్త్ డేకి దేవుడికి పూజ చేసుకోవచ్చా అని. ఎందుకండి ఇన్ని క్వశ్చన్స్ అడుగుతారు? మనకి చిన్నప్పటి నుంచి ఉన్నవే కదా ఇప్పుడు అందరూ చెప్తున్నది. థర్డ్ డేకి, సెకండ్ డేకి, ఫోర్త్ డేకి ఎలా వెళ్ళిపోతామండి? మనకి ఇబ్బందిగా ఉండేటప్పుడు వెళ్ళకూడదండి నిజంగానే. నార్మల్గా అంటే ఒకళ్ళని అడగనవసరం లేదండి. దేవుడు అంటే మనకి ఇబ్బంది ఉండేటప్పుడు వెళ్ళకూడదు. మనకంత క్లియర్ అయిపోయాక ఇల్లంతా నీట్గా చేసుకొని దేవుడి దగ్గరికి వెళ్ళాలి, అదంతే. ఎవరో చెప్పారు కదా అని 3 రోజులకి వెళ్ళిపోవచ్చు, ఎవరో చెప్పారు కదా అని 4 రోజులకి వెళ్ళిపోవచ్చు, ఇలా ఎప్పుడు చేయొద్దండి. అవేంటంటే చిన్న చిన్న మిస్టేక్స్, అండ్ అది ఒకళ్ళని అడగనవసరం లేదండి. మనకంటూ తెలియాలి కొన్ని. ఎప్పుడు అన్ని విషయాల్లో ఒకరి మీద డిపెండ్ అవ్వడం కాదు. పూజల గురించి అయితే పెద్దవాళ్ళని అడగాలి, మంచిది అడిగితే. కానీ ఇలాంటి సిల్లి సిల్లివి చిన్న చిన్నవి అడగడం కూడా కరెక్ట్ కాదండి. యూట్యూబ్లో దీని మీద పెద్ద టాపిక్కే నడుస్తుంది. నాకు ఎందుకో చూసిన ప్రతిసారి నవ్వొస్తూ ఉంటుంది, ఇది కూడా అడుగుతారా, ఆ మాత్రం కూడా తెలియదా అనిపిస్తుంది. సో 10 o'clock కల్లా అయితే నేను భగవాన్ రూమ్ అంతా క్లీన్ చేసుకొని అయితే ఇట్లా పూజ చేసుకున్నాను. నేను 6 డేకి క్లీన్ చేసుకుంటాను అంటాను కదా, ఆ రోజు ఏ రోజైనా పర్లేదండి, నేను క్లీన్ చేస్తాను. రోజునైతే పాటించుకోను, అమావాస్య అవని శుక్రవారం అవని నేను పాటించనండి. క్లీన్ చేసుకొని అయితే పూజ పెట్టేసుకుంటాను. ఎందుకంటే దేవుడి రూమ్ని ఖాళీగా ఉంచాను, పూజ పెట్టేసుకుంటాను. అంటే 5 డేస్ తర్వాత మళ్ళీ పూజ పెట్టుకునేసరికి నాకు కొంచెం హ్యాపీగా అనిపిస్తుందండి. ఆ 5 డేస్ ఆ రూమ్ బంద్ చేసి ఉంటే ఏదో తెలియని బాధగా ఉంటుంది, కానీ తప్పదు కదా. సో అలా చేసిన తర్వాత దగ్గర దగ్గర 12 o'clock కల్లా అత్తయ్య గారికి మామయ్య గారికి అయితే పెడతాను. ప్రతిసారి ఫోటో అయితే పెట్టాను, పైన ఫోటో ఉంటుందండి, అది నేను తీయను. పండగలప్పుడు తిథులప్పుడు తీసైతే ఫొటోస్ తీస్తాను, లేకుంటే ఒక కార్నర్లో ఇలా అయితే పెడతాను. అండ్ పెద్దవాళ్ళకి ఇలా పెట్టేటప్పుడు కొబ్బరికాయ కొట్టకూడదు, గంట కొట్టకూడదు. స్పూన్తోనే నీళ్ళు 3 టైమ్స్ అయితే తిప్పేసి వదలాలండి పెద్దలకి. నాకైతే ఇంతే తెలుసు. నేను ఏమైనా మిస్టేక్ చేస్తుంటే మీరు నాకు కామెంట్ చేసి చెప్పండి. ఇది నేనైతే ఎవ్రీ ఇయర్ మా అత్తయ్య గారికి మామయ్య గారికి అయితే ఎవ్రీ మంత్ అమావాస్యకి పెట్టుకుంటానండి. సో ఇలా పనులన్నీ చేసాక కొంచెం బట్టలు వాష్ చేసి కొంచెం అంట్లు తోమేసి ఇవి కూడా ఉంటాయి కదా, చేసాక పప్పు చెక్కలు అంటారు కదా, అవి చేద్దామని అయితే ఇంక అనుకున్నాను. పిల్లలకి ప్రతిసారి బయట నుంచి కొనడమే అవుతుందండి. ఎంతని కొంటాం చెప్పండి, కొన్ని 2 రోజులకి అవి అయిపోతున్నాయి. అందుకని సరే చేసి పెట్టుకుంటే స్టోర్ అయి ఉంటాయి కదా అనేసి అయితే నేను అవన్నీ తీసుకున్నాను. మీరు చూసారు కదా ఇప్పుడు అవన్నీ అయితే తీసుకొని ఒక 500 గ్రామ్స్ అయితే రైస్ పౌడర్ తీసుకున్నాను. దాంట్లో గంట సేపు నానబెట్టిన శనగపప్పు, గంట సేపు నానబెట్టిన సగ్గుబియ్యం, కొంచెం నువ్వులు, కొంచెం కరివేపత్తి, కొంచెం ఇంగువ, కొంచెం సాల్ట్, కారం కొంచెం ఎక్కువ వెళ్ళండి, కారం కొంచెం ఎక్కువ వేస్తే టేస్టీగా ఉంటుంది. అండ్ ముందు నేను మిక్సీ పెట్టుకున్నాను కదా, పచ్చిమిర్చి అదరకు, ఇది కూడా మిక్సీ చేసేసి వేడి వేడి ఆయిల్ వేసి కలపండి. కానీ ఆ పచ్చిమిర్చి అదరకు అల్లం పేస్ట్ తీసి దాంట్లో వేస్తాము కదా రైస్ పౌడర్లో, వెంటనే చేయి కడిగేసుకోండి. నేనైతే మర్చిపోయి కళ్ళు పట్టేస్తానండి. కళ్ళు విపరీతంగా మండుతాయి. నావంటే ఓకే, పిల్లలు నా దగ్గరికి ఎక్కువగా వస్తుంటారు కదా, వాళ్ళకి ఎక్కడ కంట్లో అంటే అనుకోకుండా చేయి పెట్టేస్తానేమో అని భయం అండి. అందుకే మనం వెంటనే హ్యాండ్ వాష్ చేసేసుకుంటే పిల్లలు ఇబ్బంది పడరు. సో అలా అయిపోయిన తర్వాత వేడిగా మరిగిన వాటరు కొంచెం కొంచెం వేస్తూ ఇంకా కలుపుతూ ఉండాలండి. చల్లనీళ్ళతో కలిపితే బియ్యం పిండి కలవదు, మనకు తెలిసిందే కదా. సో వేడి వేడి వాటర్ వేస్తూ కలుపుతూ ఉండాలి. ఇది ఏం చేశానంటే పిల్లలు రాకముందే నేను ఇంకా తొందర తొందరగా అయితే కంప్లీట్ చేస్తూ ఉన్నాను. పిల్లలు వన్స్ వచ్చారనుకోండి నాకు భయం అండి, కడాయిలో ఆయిల్ ఉంటుంది కదా విపరీతంగాను. వీళ్ళు ఏంటంటే ఏదో ఒకటి పిలుస్తూ ఉంటారు, ఎక్కడ ఆయిల్ పడుతుందేమో అని భయం అండి నాకు. అందుకే ఇంకా వాళ్ళు వచ్చేలోపు తొందర తొందరగా కానిద్దామని అయితే నేను చేస్తూ ఉన్నాను. అలా నీట్గా కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ కలుపుకొని చిన్న మనం పూరికి చుట్టుకుంటాం చూడండి, చిన్న చిన్న ఉండలు అట్లా, అంటే గులాబ్ జాముకి చుట్టుకుంటాం చూడండి, అంతే ఉండలు అయితే చుట్టేసి అయితే పెడుతున్నాను. దీనికోసం ఏంటంటే ఈ రోటీ మేకర్ అప్పుడు రోటీ చేసింది ఒకటి ప్రెస్ చేసింది ఉంటుంది కదా, అదైతే నా దగ్గర లేదు. సో నేనేం చేశానంటే సారీ కవర్స్ ఉంటాయి కదా, ఆ కవర్ని నీట్గా తుడిచేసి ఆయిల్ అప్లై చేస్తానండి. ఆయిల్ అప్లై చేసేసి అప్పుడు దాని మీద అది మనం చేసింది పెట్టేసి లడ్డూలా చుట్టేసి, మన దగ్గర కప్పు ఉంటుంది కదా ఇట్లా రౌండ్గా, దాంతో ఇట్లా ప్రెస్ చేస్తానండి. ఇంకా ప్రెస్ చేసి తీసేసి జస్ట్ ఆ ఎడ్జెస్ ఏమైనా కట్ అయినట్టుగా ఉంటే అవి కొంచెం ఫింగర్తో లెవెల్లా చేసేసాను. అంతే, చాలా సింపుల్ అండి ఇది. వన్స్ చేస్తే మీకే అనిపిస్తుంది ఎంత సింపుల్ అని. యాక్చువల్గా నేను తక్కువే చేశాను, చాలా టేస్టీగా వచ్చాయి. ఇంకా నెక్స్ట్ అనుకున్నాను ఏదో ఒక సండే మా వారి ఇంట్లో ఉండేటప్పుడు ఇది చెయ్యాలి అని. నేను ఇది ఫస్ట్ టైం చేస్తున్నానండి. ఫెయిల్ అవుతానేమో అనుకున్నాను, బట్ పాస్ అయ్యాను. 100కి 100 వచ్చాయని చెప్పొచ్చు. చాలా క్రిస్పీగా వచ్చాయి, చాలా బాగున్నాయి. నేను బాగున్నాయి అని చెప్పడం కాదు, యాక్చువల్ మా పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారు. చాలా బాగున్నాయమ్మా అని అన్నారు. వాళ్ళకి నచ్చితే ఇంకా చాలు నాకు ఇంకా. ఎందుకంటే ప్రతిరోజు వాళ్ళకి స్నాక్స్కి ఈ బిస్కెట్స్, ఇంట్లో టిఫిన్స్ అయిపోతున్నాయండి. టిఫిన్లు అంటే ఓకే, కానీ ఏదో ఒక రకంగా వాళ్ళకి పెట్టొచ్చు. కానీ బిస్కెట్లు ప్రతిరోజు బిస్కెట్స్ అంటే అది మైదా కదా, హెల్త్కి మంచిది కాదు అనేసి ఇలా చేస్తుంటాను. నాకు ఇష్టమేనండి పిల్లలకి చేయడం, బట్ నాకు టైం కుదరక నేను చెయ్యనండి. అంటే ఎవరో ఒకరు ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే ఏదో రకంగా హెల్ప్ అయితే ఏవైనా చెయ్యొచ్చండి. బట్ అన్నీ మనమే చెయ్యాలంటే కొంచెం కష్టమేనండి. సో ఇట్లా అయితే చేశాను, కరకరలాడుతున్నాయి. ఇదైతే నేను నిజంగా చెప్తున్నానండి, చాలా బాగున్నాయి. వన్స్ ట్రై చేయండి, చాలా యమ్మీగా ఉన్నాయండి. నేను ఇది విస్మై ఫుడ్ ఛానల్ ఉంటుంది కదా, నేను ఏ ఫుడ్ ట్రై చేసినా సరే విస్మై ఫుడ్ చూసే చేస్తానండి. అతను చాలా బాగా చేస్తారు. నేను రెసిపీస్ విషయంలో అయితే అతన్నే ఫాలో అవుతూ ఉంటాను. మా పాప వీడియో తీస్తుంది, తనేమో నాకు ఒకటి పెట్టండి అని అంటూ ఉంది. సో ఇది నా వీడియో అండి, one small video. I hope మీ అందరికీ నచ్చుంటుంది. నచ్చుంటే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ తెలియని వాళ్ళు, అంటే ఇప్పుడు కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తుంటే వాళ్ళు కూడా, వాళ్ళకి మేబీ నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా అమ్మాయిని దెబ్బలాడుతూ మీతో ఇది ఎలా చెప్తా ఉన్నాను, అందుకే ఇక్కడ వాయిస్ కట్ చేస్తానండి. Thank you very much for watching my video.